మొట్టమొదటిసారిగా మేషరాశి. మానవుడికి కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మేషరాశి వారికి ఈ నెలంతా కూడాను ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అందుచేత ఆదాయము మిగలటానికి ఆస్కారం ఉంది. చాలామందికి డబ్బు సంపాదిస్తూ ఉంటారు, కానీ ఎక్కువ ఖర్చు అనారోగ్యానికే పోయటం జరుగుతూ ఉంటుంది. అలా పోయకుండా ఉండేటువంటి ప్రభావం ఈ మేషరాశి వారికి ఈ నెలంతా ఉంది. అంటే ఆరోగ్యం బాగుంటేనే కదా చక్కగా ఉండేది. అందుచేత ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఆదాయానికి కూడా లోటు ఉండదు. ఆదాయం బాగుంటేనే కదా మనసు తృప్తిగా ఉండేది. అందుకే ప్రతి మనిషి కోరుకునేది ఏంటంటే ఒకటి ఆరోగ్యం, రెండోది ఆదాయం. ఈ రెండు బాగుంటే ఇంకేముంది, ఈ నెలంతా ఎంజాయ్. కాబట్టి ఈ మేషరాశి వారికి ఈ రెండు కూడాను చక్కగానే ఉన్నాయి ఈ నెల. అంతేకాదు, ఇచ్చిన బాకీలు వసూలు కాక మానసిక వ్యతకు గురవుతుంటారు చాలామంది. ఈ రాశి వారికి ఇచ్చిన బాకీలు కూడాను ఈ నెలలో వసూలు అవటానికి ఎక్కువ ఆస్కారం ఉందన్నమాట. ధైర్యంగా ముందడుగు వేస్తారు. ధైర్యంగా ముందడుగు వేయటం అంటే ఇంకా ఇది చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని ముందడుగు వేసేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎక్కువగా ప్రారంభించడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా ఆ గృహ సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడాను విజయ పరంపరలో కొనసాగించుకోవడానికి ఆస్కారం ఉంది. ఇంట్లో కొత్త బల్బు కొనాలన్నా లేక కలర్స్ వేయించాలన్నా కూడాను మన దగ్గర డబ్బులు ఉండాలి. ఆదాయం బాగుంటేనే కదా ఇల్లు అందంగా తీర్చిదిద్దేది. అందుచేత గృహ సంబంధమైన పనులన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఈ నెలలో బాగా సహకరిస్తాయని చెప్పచ్చు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇంటికి రాగానే అందరూ ఆనందంగా పలకరించడం, ఏమండి మంచినీళ్ళు ఇమ్మంటారా అంటాం, భోంచేయండి అంటాం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆనందో బ్రహ్మ. అలాగే వాహన లాభం, మంచి వాహనం కొనుక్కోవాలనే తలంపు ఉంటే ఈ రాశి వాళ్ళు వాహనాన్ని కొనుగోలు చేయొచ్చు. సంతాన సౌఖ్యం కూడా బాగానే ఉంది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. పెద్దవాళ్ళతో పరిచయాలు ఏర్పడితే జీవితంలో అభివృద్ధికరమైన ప్రభావానికి నాంది పలుకుతారనమాట. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు పాటించుకోవటం కానివ్వండి, వాళ్ళతో కలిసి స్నేహం పెంచుకొని వాళ్ళ ద్వారా వారి అనుభవాన్ని చక్కగా అంచనా వేసుకొని వీళ్ళు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి పయనింపజేసుకోవడానికి సత్సాంగత్యము అనేటువంటిది అవసరం. అంతేగాని దుస్సాంగత్యం పనికిరాదు. సత్సాంగత్యము సంగించి మది ఆస్వాదింపగా చేసి మదంతా కూడాను ఆనందకరమైన భావాలతో విరాజిల్లాలంటే ప్రతివాడికి ఒక మంచి స్నేహితుడు ఉండాలి. మనసు బాగాలేనప్పుడు వాడికి ఫోన్ చేయొచ్చుమో, అతన్ని కలిసి మాట్లాడటం చేస్తే ఆనందంగా బయటకు వస్తారు. అందుచేత పెద్దల పరిచయం కూడాను సత్సంగత్యానికి నిదర్శనంగా ఉంటుంది ఈ రాశి వారికి. అప్పుడు ఎప్పుడైతే ఆనందంగా ఉన్నారో భగవంతుని వైపు మనసు పోతుంది. కనీసం తీర్థయాత్ర అన్నా చేసొద్దాం అనే భావన వస్తుంది. అందుచేత ఈ రాశి వాళ్ళు ఈ నెలలో తీర్థయాత్ర ఫలప్రాప్తి కూడా కనిపిస్తుంది. తీర్థయాత్ర అంటే వాళ్ళ ఇష్టం, ఎక్కడైనా సరే తీర్థయాత్రకు బయలుదేరి వెళ్ళచ్చు. అక్కడ మాత్రం తప్పనిసరిగా నదీ తీర ప్రాంతం అయితే ఇంకా మంచిది. నదిలో స్నానం చేస్తే తప్పనిసరిగా మనకున్నటువంటి దుష్కర్మలు తొలగిపోతాయి. నదీ స్నానం అంత పరమ పవిత్రవంతమైంది. కాబట్టి మేషరాశి వాళ్ళు తీర్థయాత్రల ఫలప్రాప్తి బాగుంది కాబట్టి వాళ్ళు కూడాను చక్కగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అట్లాగే స్పెక్యులేషన్ కూడా అనుకూలత, షేర్స్ బిజినెస్ అనమాట. ప్రభుత్వం మారిందండి, షేర్స్ పడిపోయినాయండి అంటే కుదరదు. ప్రభుత్వం మారినా సరే ఈ మేషరాశి వారికి మాత్రం షేర్స్ చాలా అనుకూలంగా ఉన్నాయి, షేర్స్ వీళ్ళకి అనుకూలతని ఇస్తున్నాయి అని చెప్పేసి ఈ నెలలో చెప్పచ్చు. అయితే నెల మధ్యలో జన్మ కుజుని వలన కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, లైట్గా ఇబ్బందులు ఉంటాయి. అంటే ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలంటే అందరూ గుర్తెరగాల్సింది చిన్నిల్లుపై. మీ జేబులో పెట్టుకొని బయటికి వెళ్ళండి, లేకపోతే మీ దగ్గర ఉంచుకోండి, ఎటువంటి ప్రమాదాలు కూడా జరగవు. ఇది నివారణ ఉపాయం అన్నమాట. ప్రమాదాలు జరుగుతాయని ఉన్నప్పుడు వెల్లుల్లిపాయని దగ్గరుంచుకొని బయలుదేరండి, ఎటువంటి ప్రమాదాలు జరగవు. శరీరానికి గాయాలు తగలవు, రక్తం కళ్ళ చూడటం అనేటువంటిది జరగదు. అంతేకాకుండా సోదరులతో మాట్లాడేటప్పుడు కాస్త విరోధం రాకుండా మాట్లాడండి. ఎరా తమ్ముడు ఏం చేస్తున్నావు అంటే, ఏం చేస్తానన్నా ఊరికే ఖాళీగా కూర్చున్నా అంటే ఎప్పుడూ ఖాళీ అంటావు ఏం పోదగా అని అనకూడదు. ఏదో ఒకటి చేయరా నాయన, ఎందుకు ఖాళీగా ఉన్నావు, ఏదో ఒకటి చేయి, నేను వాళ్ళతో మాట్లాడానే, వాళ్ళు మీతో మాట్లాడలేదా అని ఏదో ఒకటి. Idle brain is devil workshop. Idle brain పనికిరాదు ఏ మనిషికి కూడా. అందుచేత ఐడిల్ బ్రెయిన్ని పెంచేటువంటి ప్రభుత్వాలు ఉండవు అని మన ప్రజాస్వామ్యం ఈనాడు నిరూపణ చేసింది కూడా. కాబట్టి ఎప్పుడూ కూడా డబ్బుతోటి ఏది కొనలేమండి, మనసుతోటే కొనాలి. మనసుకు నచ్చింది ఏంటి అంటే ప్రతి వాళ్ళు కష్టపడాలి, సంపాదించాలి. ఇదే ప్రజాస్వామ్యంలో ఉన్న మూల సూత్రం. దీన్ని ఆధారంగా చేసుకునే నేడు రాబోయేటువంటి జీవనం, జీవితం సుసంపన్నతతో వెలుగొందుతాం మనమంతా అని చెప్పేసి real happiness lies making others happy అంటూ జీవితాన్ని గడుపుదామా మరి. మేషరాశి వారు పాటించవలసిన నియమాల్లో ఎక్కడికైనా ప్రయాణం చేసే ముందు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకోవటం, దేవుణ్ణి మీరు ధ్యానం చేసి బయలుదేరటం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ బయలుదేరితే చాలండి. హనుమంతాయ నమః అనుకున్నా కూడాను చాలా చక్కటి యోగం సంభవిస్తుంది. తర్వాత వీళ్ళకి అనుకూల దినాలు ఎక్కువగా ఈ నెలంతా కూడాను మూడో తారీఖు, ఏడో తారీఖు, పదిహేనో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ముప్పయో తారీఖు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు ఈ దినాల్ని అంచనా వేసుకోండి. చేతికి ఉంగరం లేకుండా మాత్రం ఎవ్వరూ కూడాను ఔపోసన అనేది పట్టకూడదు. ఔపోసన అంటే పూజ చేసేటప్పుడు చేతికి ఉంగరం ఉండాలి. వెండిదైనా సరే, రాగిదైనా సరే, బంగారందైనా సరే గుర్తుపెట్టుకోండి. దైవ చింతనలో సహకరించేది దశ తిరిగేందుకు ధరించే ఉంగరాలు. కాబట్టి ఉంగరాల యొక్క ప్రభావం కూడా ప్రతి ఒక్క రాశి వాళ్ళు గ్రహించి చేతికి ఉంగరం పెట్టుకొని ఔపోసన అనేటువంటిది చేసి పూజ రోజు కూడాను మనసు నిండుగా చేసుకున్నట్లయితే కాలతత్వానికి నిదర్శనమైన ఆ శివయ్య అనుక్షణం మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు కదా. ఇది మేషరాశి ఫలితాలు. దీన్ని ఆచరించి చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని పొందుతారు కదూ.